Hi everyone, welcome to our channel Sree Padma talks. రీసెంట్గా బటర్ఫ్లై అనే సినిమా తమిళంలో చూశాను ఫ్రెండ్స్. ఆ సినిమా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భూమిక పేరు జయంతి. ఆమె ఒక క్రిమినల్ లాయర్ అనమాట. వాళ్ళ ఆయన రావు రమేష్ గారు, ఆయనేమో పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనమాట. అయితే వీళ్ళిద్దరూ కేసు వాదిస్తున్నారనమాట. అంటే ఒక అనాథమ్మాయి ఒక అతన్ని చంపేసిందనమాట. ఆ కేసు గురించి జయంతి వాదిస్తుందనమాట. అనాథాశ్రమం నుంచి వచ్చింది ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఆడపిల్ల, ఆ అమ్మాయిని రేప్ చేస్తే ఎవడు అడిగేవాడు ఉండడని చెప్పి ఆ అబ్బాయి రేప్ చేయటానికి ప్రయత్నిస్తుంటే తన ప్రాణాన్ని మానాన్ని రక్షించుకోవటం కోసం ఆ అబ్బాయిని చంపేసింది అని చెప్పి ఆర్గ్యుమెంట్ చెప్తుంది జయంతి. అప్పుడు దానికి జడ్జి గారు కన్విన్స్ అయ్యి ఆ కేసును కొట్టేస్తారు. అప్పుడు కోర్టులో నుంచి బయటకు వస్తుంది జయంతి. వాళ్ళ ఆయన రావు రమేష్ కూడా వెనకాల వస్తాడు. హలో మేడం, ఏంటి అనాథ ఆడపిల్ల అని చెప్పి సెంటిమెంట్ డైలాగ్స్ చెప్పి బాగానే కొట్టించేసావు కేసు అని అంటాడనమాట. ఏంటి మన బార్లో చెప్పుకుంటున్నారు, నీకేదో జడ్జి పోస్ట్ వచ్చిందంట కదా, ఢిల్లీ వెళ్తున్నావంట కదా ఇంటర్వ్యూకి అని అంట అంటాడు రావు రమేష్ అనమాట, వాళ్ళ ఆయన పీపీ జయంతిని. అప్పుడు జయంతి అంటది, నువ్వు డైవర్స్కి రెడీ చేసుకో, నేను సంతకం పెట్టేస్తాను అంటది. ఏంటి నువ్వు సుప్రీంకోర్టు జడ్జివైనా హైకోర్టు జడ్జివైనా ఆఖరికి చీఫ్ జ జస్టిస్ అయినా నిన్ను వదలను, నీకు విడాకులు ఇవ్వను, నీ దగ్గర ఉన్న పిల్లల్ని నేను ఎలా నేను ఎలా రప్పించుకోవాలో నేను చూస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అంటే జయంతికి ఒక ఆడపిల్ల, మగ పిల్లడు. జయంతికి ఒక చెల్లెలు ఉంటుంది, అనుపమ అనమాట. ఆ పిల్లలిద్దరి పేరు చిన్ని బన్నీ అనమాట. ఒక మగ పిల్లోడు, ఆడపిల్ల. అయితే అక్కడి నుంచి కారు ఎక్కి వస్తూ ఉంటుంది జయంతి. వస్తే డ్రైవర్ అంటాడు, డ్రైవర్ పేరు కృష్ణమూర్తి అనమాట. డ్రైవర్ అంటాడు, అమ్మ నాకు రేపు సెలవు కావాలి అంటాడు. అంటే నేను రేపు ఊరు వెళ్దాం అనుకుంటున్నానమ్మా, రేపు సెలవు కావాలి. రేపు కుదరదు, నేను ఊరు వెళ్తున్నాను, ఎల్లుండి తీసుకో సెలవు అని అంటది. సరేనమ్మా అంటాడు డ్రైవర్. ఈ లోపు వెళ్తుంటే ఆ కార్ని కొంతమంది ఒక నలుగురు ఫాలో అవుతారనమాట. ఫాలో అవుతా అప్పుడు కారు ఆపు కృష్ణమూర్తి అని అంటది. కారు ఆపుతాడు. ఈ లోపు నువ్వు చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నేను పిలిచే వరకు బయటకు రావద్దు అని చెప్పి కారులోంచి దిగి అప్పుడు ఆ నలుగురు దగ్గరికి వస్తుంది. ఏంటి మీ ప్రాబ్లం, నా కార్ని ఎందుకు ఫాలో అవుతున్నారని అడుగుతుంది. ఏమీ లేదండి, మా సారు రాజశేఖరం గారు ఉన్నారు కదా, ఆయన కేసు స్టేషన్లో ఉన్నాడు, ఆయన కేసుని టేకప్ చేయమని, ఆయన కేసు వాదించమని అడగటం కోసం వచ్చాము అని అంటది. నేనా నేను వాదించను అని అంటది. మీరు వాదించకపోతే, ఈ కేసు వాదించకపోతే మీకు ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు స్కూల్ నుంచి తిరిగిరారు. అలాగే మీ చెల్లి ఒక లక్ష్మణరావు గారి దగ్గర ఆడిటర్గా చేస్తుంది, ఆమె కూడా తిరిగిరాదు అని చెప్పి బెదిరిస్తారు. ఏంటి బెదిరిస్తున్నావా, బెదిరిస్తున్నారా అంటది జయంతి. ఈలోపు అవతల వాళ్ళ సార్ ఫోన్ చేస్తాడు, ఏరా మేడం నా కేసు టేకప్ చేస్తుందా చేస్తానన్నారా అని జైల్లో నుండి. అప్పుడు లేదు లేదు సార్, ఆవిడ చేయనంటుంది అంటది. అప్పుడు జయంతి ఒకసారి నాకు ఈ ఫోన్ అని చెప్పి ఫోన్ తీసుకుని మాట్లాడుతుంది. నువ్వు ఎందుకు జైల్లో ఉన్నావో అప్పుడు అర్థమవుతుంది, ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే నువ్వు జైల్లో ఉండకపోతే ఎక్కడ ఉంటావు. ఇప్పుడు నన్ను నీ కేసు చేయకపోతే నా పిల్లల్ని నా చెల్లెల్ని లేపేస్తానని నాకు వార్నింగ్లు ఇస్తున్నారు, నేను క్రిమినల్ లాయర్ని, ఇలాంటి అందుకని ఇప్పటివరకు ఏదో చేద్దామని అనుకున్నాను, కానీ వీళ్ళు వార్నింగ్ ఇచ్చారు కాబట్టి నేను నీ కేసు చేయను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఫోను ఇచ్చేసి కారు ఎక్కేసి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఈ కారు ఎక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళకి ఒక పని అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి పేరు బేబీ అనమాట. ఆవిడేమో టీలు అన్నీ ఇస్తుంది అనమాట. ఈలోపు ఇద్దరు పిల్లలు, తర్వాత జయంతి వాళ్ళ చెల్లి అనుపమ, వీళ్ళు నలుగురు సరదాగా ఉంటారు. అప్పుడు అమ్మ అమ్మ అని పిలుస్తుంది అనమాట జయంతి చెల్లెలు అనుపమ. ఎందుకు నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు, అక్క అని పిలే బాబు, నీకు పెళ్ళవుతే మీ పిల్లలు నన్ను అమ్మమ్మ అని పిలుస్తారు, అది మరీ ఘోరం అంటది. అప్పుడు నవ్వుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే చిన్నప్పుడు ఆరు నెలల పిల్ల పిల్లగా ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతారు. పాపం తల్లిగా పెంచిందనమాట చెల్లెల్ని. అందుకని అలాగే నవ్వుకుని ఉంటారు. రేపు నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నాకు చాలా టెన్షన్గా ఉంది అని జయంతి వాళ్ళ చెల్లెలతో చెప్తుంది. చెల్లెలతో చెప్తే ఏం పర్లేదక్క, టెన్షన్ ఏమీ లేదు, నువ్వు నిజంగా జడ్జి అవుతావు, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, చిన్నప్పటి నుంచి నన్ను పెంచావు, అమ్మా నాన్న లేకుండా ఇంతవరకు చిన్నప్పటి నుంచి నన్ను పెంచి నువ్వు ఇంత పెద్ద అయ్యి ఒక క్రిమినల్ లాయర్ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నావు, అలాంటప్పుడు నీకు భయపడకక్క అని చెప్తుంది అనమాట. సరే అయితే పడుకో, రేపు పేరెంట్స్ మీటింగ్ పేరెంట్స్ మీటింగ్ ఉంది, జాగ్రత్తగా మాట్లాడు అని చెప్తుంది. ఒకవేళ పిల్లల మీద ఏమైనా కంప్లైంట్ వస్తే మా అక్కకి చెప్తానండి, మా అక్క వచ్చి మాట్లాడుతుంది అని చెప్పు, జాగ్రత్త సుమ పిల్లల్ని అని చెప్పేస్తుంది. అలాగే అక్క నువ్వు వెళ్ళు, పిల్లల గొడవలు లేకుండా నువ్వు ప్రశాంతంగా వెళ్ళు అంటది. అప్పుడు తను డ్రైవర్ ఫో ఫోర్ట్లో ఎయిర్ ఫోర్ట్లో దింపుతాడు, ఫ్లైట్లో ఆమె ఢిల్లీ వెళ్ళిపోద్ది. ఢిల్లీ వెళ్ళిపోతే ఈ టెన్షన్కి ఈ దానికి ఆవిడ ఏం చేస్తుందంటే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆమె ఇప్పుడు జయంతి హాస్పిటల్లో ఉంది, ఢిల్లీ హాస్పిటల్లో ఉంది. ఇక పిల్లల్ని ఆటలు ఆడిస్తూ ఉంటారు. ఆటలు ఆడినప్పుడు వీళ్ళు దాక్కుంటారు. ఈవిడేమోనేమో చీటింగ్ చేసి ఆ పిల్లల్ని పట్టేసుకుంటుంది వాళ్ళ పిన్ని. అప్పుడు పిన్ని నువ్వు మమ్మల్ని చీటింగ్ చేసి మమ్మల్ని పట్టుకున్నావు, అందుకే నీతో మాట్లాడు అంటారు. అది కాదమ్మా అని చెప్తుంది. ఈ లోపు పనమ్మాయి బేబీ ఉన్నది కదా, ఈ లోపలికి వెళ్ళిపోద్ది అనుపమ. ఈ లోపు అమ్మ మనం ఇంతకంత చెప్దామమ్మా, మనం కూడా ఆవిడ మీద ఆవిడ మీద మనం కూడా గెలుద్దాం అని చెప్తుంది. సరే ఆయమ్మ అంటారు వాళ్ళిద్దరు. అప్పుడు టిఫిన్ తినేసి స్కూల్కి బయలుదేరుతారు. బయలుదేరుతున్నప్పుడు లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంది అనుపమ. వెళ్తే పిన్ని అప్పుడు రండి చిన్ని బన్నీ రండి ఇటు వెళ్దాం, లిఫ్ట్లో వెళ్తాం, మేము మెట్ల నుంచే దిగుతాం. అలా కాదమ్మా స్కూల్ టైం అయిపోతుంది, అబ్బాయి నువ్వేం చెప్పినా మేము ఏమైనా మెట్ల నుంచే దిగుతాం అంటారు పిల్లలిద్దరు. పాపం ఇది కిందకి లిఫ్ట్లోకి వచ్చేస్తే పిల్లలిద్దరు కింద దిగిపోతారు. ఈలోపు పిల్లలు రారు. పిల్లలు రాలేదని టెన్షన్ పడుతూ అప్పుడు డ్రైవర్ కృష్ణమూర్తి చూడు పైన ఉన్నారేమో పిల్లలు, అది తొమ్మిది ఫ్లోర్లు అపార్ట్మెంట్ అనమాట, పెద్ద అపార్ట్మెంట్. అయితే వెళ్ళి చూస్తే అమ్మ లేదమ్మా అంటే పిల్లలు ఇంకెక్కడ చూసినా ఆహ్, కనిపించరనమాట. కంగారు పడిపోతూ ఉంటది. అక్కడ ఆ అపార్ట్మెంట్‌లో ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా ఉంటారనమాట. అక్కడ ఒక సీసీ కెమెరా ఫుటేజ్‌కి ఒక ఆపరేట్ చేయడానికి ఒక అతను ఉంటాడు. అపార్ట్మెంట్‌లో విజిటింగ్‌కి ఎవరెవరు వస్తారో వాళ్ళ సంతకాలు అవి తీసుకోవడానికి ఒక అతను ఉంటాడు. వాచ్‌మెన్ ఒకడు ఉంటాడు. ఇప్పుడేమో డ్రైవర్ కృష్ణమూర్తి, వాళ్ళ ఇంట్లో పనమ్మాయి ఉంటదనమాట. అయితే ఈ పనమ్మాయి వీళ్ళంతా గ గిరగిరా తిరుగుతూ ఉంటారు, కనపడదు. కనపడకపోతే అయ్య బాబోయ్! ఏంటి కనపడట్లేదంటే అప్పుడు అనుపమ ఒక అతన్ని లవ్ చేస్తుంది అనమాట, సతీష్ అని అతన్ని. అతను ఏంటి తన గురించి వాళ్ళ అక్కకి చెప్తుంది. వాళ్ళ అక్క అంటది, నువ్వేమైనా మ్యాట్రిమోనియల్లో ఫోటో పెట్టలేకపోయావా సంబంధాల కోసం అని అంటది. అక్క నాకు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి నన్ను పెళ్లి చేసుకుంటానని సతీష్ అని అబ్బాయి వస్తున్నాడని ఆల్రెడీ వాళ్ళ అక్క చెప్పు ఉంటుంది. అప్పుడు వాళ్ళ అక్క ఏమంటదంటే, అలా కాదు నేను ఆల్రెడీ లవ్లో మిస్ఫేర్ అయ్యాను, నువ్వైనా కొంచెం జాగ్రత్తగా ఉండు, అయినా నువ్వు జాగ్రత్తగా ఉంటావులే, సరే అతను లంచ్కి పిలు, తనతో మాట్లాడతాను, నేను ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత అతనితో మాట్లాడతాను వాళ్ళ పేరెంట్స్ తోటి, అప్పుడు నీ పెళ్లి చేస్తానని చెప్పుద్ది పాపం ఇంతకుముందు. అందుకని ఇప్పుడు ఈ పిల్లలు కనపడకపోవడంతో వెంటనే అతను ఫోన్ చేస్తుంది ఆ సతీష్ అనే అబ్బాయిని. ఆ సతీష్ వస్తాడు, అంటే అనుపమ బాయ్ ఫ్రెండ్. వస్తే ఈ లోపు ఏంటంటే పిల్లలు కనిపించట్లేదండి, పిల్లలు కనిపించట్లేదంటే అదే సరే అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడు పోలీసు వాళ్ళు అంటారు, ఏంటమ్మా పిల్లలు కనపడి ఎప్పటి నుంచి కనపడట్లేదంటే ఇప్పుడే ఒక పది నిమిషాల నుంచి కనిపించట్లేదండి, ఒక అరగంట నుంచి కనిపించట్లేదండి అంటారు. పిల్లలు అక్కడే ఉంటారమ్మా, మీ అపార్ట్మెంట్ ఎక్కడంటే బటర్ఫ్లై అపార్ట్మెంట్ అండి, బేగంపేట అంటది, హైదరాబాద్ అంటది. అయితే ఉన్నారు కదా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఏ పిల్లలతో ఆడుకుంటున్నారమ్మా, వెళ్ళి మళ్ళీ వెతకండి అమ్మా, మీకు కనపడకపోతే మా దగ్గరికి వచ్చేయడం అని అంటే వాళ్ళు ఎంత చెప్పినా కూడా కంప్లైంట్ తీసుకోరు. సరే మేము తీసుకోండి సార్ తీసుకోండి అంటే మేము ఇరవై నాలుగు గంటలు దాటితే కానీ కంప్లైంట్ తీసుకోమంటారు. సరే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అపార్ట్మెంట్కి వెళ్ళి మళ్ళీ ఎతుకుతారు. ఈ లోపు సీసీ ఫుటేజీలో ఎలాగెళ్ళారో తెలుస్తుందని పాపం సీసీ ఫుటేజ్ ఆపరేటర్ దగ్గరికి వచ్చి తీయమంటది. తీయమంటే కుదరదు, నేను చేయటం కుదరదు, దీని అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ వచ్చి సీసీ ఫుటేజ్ చూపించమంటే చూపిస్తాంట. అప్పుడు పాపం ప్రెసిడెంట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి సార్ ఇలాగ ఇలా జరిగిందండి అని చెప్తే సరే అయితేనని చెప్పి వచ్చి తీవయ్యా, ఆ అమ్మాయి ఈ అపార్ట్మెంట్లోనే ఉంటుంది కదా, అందులో క్రిమినల్ లాయర్ గారి చెల్లెలు కదా, ఎందుకు నువ్వు అలా అంటే లేదు సార్ అంటే మీ పర్మిషన్ లేదు కదా అంటే అప్పుడు చూస్తే అప్పుడు సీసీ ఫుటేజ్ పనిచేయట్లేదండి, వైరు కట్ అయిపోయిందని అంటారు. అయ్యయ్యో ఇప్పుడు ఈ టైంలోనే వైర్ కట్ అయిపోయిందని చెప్పి ఓ గబగబా తిరిగి అప్పుడు అక్కడ పనమ్మాయి వాచ్మెన్ తిడతా ఉంటుంది, నువ్వు చూసుకోవాలి కదా పిల్లలు ఎటు వెళ్తున్నారు ఎటు వెళ్ళరు, నువ్వు సరిగ్గా చూడట్లేదు అని చెప్పి ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. ఈలోపు అలా ఉంటే ఈలోపు నా ఫ్రెండ్ ఉన్నాడు, ఈలోపు అనుపమ బాయ్ ఫ్రెండ్ అంటాడు, నా ఫ్రెండ్ ఉన్నాడు పిలుస్తానని చెప్పి, ఒరే శివ ఎక్కడ కానిస్టేబుల్ అతను అంటది, ఒరే శివ ఎక్కడున్నా నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రావాలి, నాకు పని ఉందిరా నాకు రావడం లేదు లేదు ఇప్పుడు అర్జెంటుగా రావాలి అని అంటే పాపం వస్తాడు. ఇలా పిల్లలు మిస్ అయ్యారని చెప్పి చెప్తాడు. పిల్లలు మిస్ అయ్యారని చెప్తే సరే అయితేనే మీ అపార్ట్మెంట్లు అంతా ఎతికారంటే పైన ఎతికాము, ఫ్లో ఫ్లాట్లు ఎతకలేదు అని చెప్తారు. సరే అయితే ఫ్లాట్ రిజిస్టర్ చూస్తారనమాట, ఎవరెవరు విజిటింగ్కి వచ్చారు కొత్తగా.
అందుకని ఏ ఏ ఫ్లాట్‌లకి విజిటింగ్‌కి వచ్చారో వాళ్ళ ఇంట్లకి చెక్ చేయడానికి వెళ్తారు ఫ్లాట్లు. చెక్ చేయడానికి వెళ్తే అందులో ఒక అతను గంజాయి పెంచుతూ ఉంటాడనమాట. గంజాయి అమ్ముతూ ఉంటాడనమాట. ఏంటి నువ్వు ఈ ఫ్లాట్ తీసుకుని ఇందులో గంజాయి వ్యాపారం పెట్టావు పదని చెప్పి అతన్ని అరెస్ట్ చేసేస్తాడు.
డిఎస్పి ఈలోపు అన్నీ ఎత్తుక్కుని వచ్చేస్తారు.
ఆ కానిస్టేబుల్ ఫోన్ చేస్తే నేను మళ్ళీ వస్తానని అక్కడి నుంచి కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు.
పిల్లలు కనపడలేదు. ఈలోపు.
ఈ లోపు ఏం చేయాలి వీళ్ళకి అర్థం కావట్లేదు. అప్పుడే ఒక ఫోన్ వస్తుంది అనుపమకి. వచ్చి ఏంటి మీ పిల్లలు నా దగ్గర ఉన్నారు, ఒక ఐదు లక్షలు ఇస్తే మీ పిల్లల్ని వదిలేస్తాను అని అంటాడు. ఇంకేం ఆలోచించకుండా అనుపమ ఐదు లక్షలు కదా నేను ఇచ్చేస్తాను, పిల్లల్ని ఏం చేయకు అని చెప్పి పాపం బీరువాలో ఉన్న డబ్బులన్నీ తీసేసి ఆఖరికి ఐదు లక్షలు సరిపోతే డిబ్బీలు కూడా పగలగొట్టి ఆ డబ్బులన్నీ తీసి ఐదు లక్షలు పోగు చేసి బ్యాగ్లో పట్టుకుని వస్తే పలానా చోటకరా అక్కడికి ఇసిరే అని చెప్తాడు. వెనక్కి తిరుగుండు అంటాడు. పాపం అది తీసుకొచ్చి ఇసిరేసి అలా వెనక్కి తిరిగి ఉంటుంది. వెనక్కి తిరుగుంటే ఈ లోపు ఏమవుతుందంటే పిల్లలు మీ ఇంటికి వెళ్ళినప్పుడు పాప్కార్న్ తింటూ ఉంటారు వెళ్ళిపోండి అని చెప్పేస్తుంది. అప్పుడు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బేబీ వచ్చేసి వాళ్ళ పని అమ్మాయి బేబీ పిల్లలు వచ్చేసారంటే రాలేదమ్మా అంటది. అయ్య బాబు అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తుంది. వాడు స్విచ్ ఆఫ్ అయిపోద్ది. స్విచ్ ఆఫ్ అయిపోతుంది సతీష్ అని అంటే ఎలాగా అని చెప్పేసి ఇద్దరు కంగారు పడి కంగారు పడుతూ ఉంటారు. మళ్ళీ రెండో ఫోన్ వస్తుంది వెంటనే. ఏంటి మీ పిల్లలు నా దగ్గర ఉన్నారు, పదిహేను లక్షలు ఇస్తే మీ పిల్లల్ని వదిలేస్తాను అని చెప్పి ఇంకొకటి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఏంటి ఇప్పుడే ఒకడు ఐదు లక్షలు ఇస్తే వదిలేస్తానని ఫోన్ చేశాడు, ఆడు ఐదు లక్షలు పట్టుకుని వెళ్ళిపోయాడు, ఇప్పుడు మళ్ళీ నువ్వా, నువ్వెవడోరా, నువ్వు మళ్ళీ డ్రామా వేస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. లేదు నేను నీ పిల్లలు నా దగ్గర ఉన్నారు, అక్కడ పార్సిల్ వచ్చింది, ఎక్కడ వా రిజిస్టర్ రాస్తాడు కదా గుమ్మస్తా, అపార్ట్మెంట్ రిజిస్టర్ నమోదు చేసే గుమ్మస్తా దగ్గర ఉంటే కావాలితే చూసుకోండి అంటే గబగబా వెళ్ళి ఆ ఫోన్ ఆ ఐడెంటిటీ కార్డులు చూస్తే వాళ్ళ పిల్లలిద్దరు ఈయన నిజమే అని చెప్పి పిల్లల్ని ఏం చేయకు నీకేం కావాలో చెప్పు అంటది పాపం అనుపమ. నాకు పదిహేను లక్షలు కావాలి, పదిహేను లక్షలు తీసుకొస్తే నీకు పిల్లల్ని అప్పచెప్తాను అంటాడు. అప్పుడు మళ్ళీ డబ్బుల కోసం మళ్ళీ వాళ్ళ బావ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ బావ దగ్గరికి వెళ్తే వాళ్ళ బావ ఎందుకు నా దగ్గరికి వచ్చావు, ఎందుకంటే నాకు డబ్బులు అవసరం, మీ అక్క ఇక్కడికి నువ్వు వచ్చినట్టు మీ అక్కకి తెలుసు అంటే మా అక్క అందుబాటులో లేదంటది. సరే అయితే ఇప్పుడు ఏం కావాలి నీకంటే నాకు పది లక్షలు పదిహేను లక్షలు కావాలి బావ అంటది. పదిహేను లక్షలా నా దగ్గర పదిహేను లక్షలా, సరే ఎందుకు అని అడిగితే లేదు లేదు నాకు అవసరం, నాకు పర్సనల్గా అవసరం, నేను మీకు ఇచ్చేస్తాను అంటది. సరే ఉండైతే అని చెప్పి లోపలికి వెళ్ళి డబ్బులు తేడానికి వెళ్తాడు. ఈలోపు గతం అంతా ఊహించుకుంటూ ఉంటుంది అనుపమ. ఎందుకంటే వాళ్ళ బావ తన్ని అక్కడ ఇక్కడ పట్టుకోవటం, తన మీద కన్ను పడ్డదనమాట, తన్ని ఏదో చెయ్యాలని ఒక ఆలోచన చేస్తాడనమాట. ఆ ఆలోచనలో ఆ అస్తమాటకాల చెల్లెల మీద ఫోకస్ పెట్టడం ఇదంతా గమనించే పెళ్ళం అతన్ని వదిలేసిందనమాట, మొగుడిని వదిలేసిందనమాట. వదిలేసి పిల్లల్ని చెల్లెల్ని తీసుకొచ్చేసి విడిగా ఉంటుంది జయంతి అనమాట, అడ్వకేట్ జయంతి. ఈ లోపు తీసుకొచ్చి మరి నీకు డబ్బు ఇచ్చాననుకో మీ అక్క మళ్ళీ తప్పుగా పెడుతుంది, అసలే క్రిమినల్ లాయరు అన్నీ కింద మీద పెట్టేస్తుంది అని చెప్పేసి ఒక స్టాంప్ పేపర్ తీసుకొచ్చి సంతకం పెడుతుంది. ఎందుకు ఎందుకు బావా ఈ స్టాంప్ పేపర్ అంటే, మరి అవును మరి మీ అక్క నుంచి నేను రక్షించుకోవాలి, నన్ను నేను రక్షించుకోవాలంటే మరి సంతకం పెట్టాలి నువ్వు అని చెప్తే, సరే ఆ డబ్బుల కోసం ఆలోచించి ఆలోచించి పాపం సంతకం పెట్టేస్తుంది. సంతకం పెట్టేస్తే పది లక్షలు ఇస్తాడు. బావా నేను పదిహేను లక్షలు అడిగాను కదా, పది లక్షలు ఇచ్చావంటే నేను సంతకాలు పెట్టాను కదా అంటే, నా దగ్గర పదే ఉందమ్మా, ఐదు ఎవరో అడిగితే ఇచ్చేసాను, సరే ఇంకో వారం రోజుల్లో ఇస్తాను. లేదు బావా నాకు ఇప్పుడే అర్జెంట్, మరి ఏం చేయను నా దగ్గర లేవంటది. మళ్ళీ అక్కడి నుంచి ఏడుస్తూ వచ్చేస్తుంది. ఏడుస్తూ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు లక్షలు ఎలాగని చెప్పి వాళ్ళ మేనమామ ఫోన్ చేస్తుంది. మేనమామ ఫోన్ చేసి, మావయ్య నాకు ఐదు లక్షలు కావాలి మావయ్య అంటది. ఏ నీకు ఐదు లక్షలు ఎందుకు కావాలి అని అంటే, అలా కాదు మావయ్య నాకు అవసరం అంటే మీ అమ్మ వస్తువులు డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, అయితే అప్పుడు ఇస్తాను, మీ అమ్మ వస్తువులు తెస్తే నీకు ఐదు లక్షలు ఇస్తాను అన్నాడు. అంటే అప్పుడు గబగబా వెళ్ళి వాళ్ళ అమ్మ వస్తువులు అవన్నీ పట్టుకుని వెళ్ళి వాళ్ళ అమ్మతో ఏడ్చి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర ఏడ్చి ఆ వస్తువులు పట్టుకుని వెళ్తే వాళ్ళ మేనమామ ఐదు లక్షలు ఇస్తాడు. అబ్బాయి ఈ చెవిలి మా అమ్మాయి, మా అమ్మ మీ అమ్మకి ఇచ్చింది, అందుకని ఈ చెవులు ఈ మా అమ్మ వస్తువులు అంటే నాకు చాలా ఇష్టం, సరే నీకు ఏదో అవసరం ఉందని ఐదు లక్షలు ఇచ్చేస్తే అప్పుడు వీడు పట్టుకుపోతాడు. చూసావా అయిన వాళ్ళైనా కూడా కష్టం వచ్చినప్పుడు ఆదుకోవట్లేదని చెప్పి ఏడుస్తూ వచ్చేస్తుంది. వచ్చేసినాడు ఆ పదిహేను లక్షలు పట్టుకెళ్తుంది మళ్ళీ పాపం ఆవిడ బాయ్ ఫ్రెండ్తో తీసుకుని వెళ్తుంది. తీసుకుని తర్వాత డ్రైవర్ డ్రైవర్ని తీసుకుని వెళ్తుంది. వెళ్తే మళ్ళీ ఆ పదిహేను లక్షలు కృష్ణమూర్తి అన్నమాట డ్రైవర్, మళ్ళీ వెళ్తే పదిహేను లక్షలు నువ్వు విసిరి అని చెప్తుంది. మళ్ళీ అలా కాదు విసిరితే మరి మళ్ళీ ఏమైనా అంటే లేదు లేదు నువ్వు విసిరి అని చెప్తే పాపం ఇసిరేస్తుంది. వెనక్కి తిరగండి. ఈ లోపేమో తన బాయ్ ఫ్రెండ్ ఎవరా అని తొంగి చూస్తాడు. వెంటనే అంటాడు, నువ్వు నిన్నుని డ్రైవర్నే రమ్మన్నాను, నీ బాయ్ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చావు, వాడు నా మీద నిఘా పెట్టాడు, అందుకనే ఇప్పుడు నీ పిల్లల్ని నేను ఇవ్వను, నువ్వు తప్పు చేసావు కాబట్టి ఇంకొక పది లక్షలు ఇంకొక పదిహేను లక్షలు ఇస్తేనే నీకు మళ్ళీ పిల్లల్ని ఇస్తానని మళ్ళీ అంటాడు. మళ్ళీ ఏడ్చుకుని మళ్ళీ ఏడ్చుకుని మళ్ళీ ఇంకా పిల్లలు పిల్లల్ని ఏం చేయక పిల్లల్ని ఏం చేయక సరే నీ దగ్గర పిల్లలు ఉన్నారని గ్యారంటీ ఏదండి. అప్పుడు అయితే మీ ఆయన అదే మీ బాయ్ ఫ్రెండ్ సెల్ చూపించేట్టు చూపిస్తా, అందులోని పిల్లలిద్దరిని వేడి నీటిలో ముంచేస్తున్నట్టు చూపిస్తారు. పిల్లల్ని ఏం చేయొద్దు పిల్లల్ని ఏం చేయొద్దు, పదిహేను లక్షలు నేను మళ్ళీ అరేంజ్ చేస్తానని మళ్ళీ పదిహేను లక్షల గురించి మళ్ళీ పరుగు పరుగులు పెడతా ఉంటుంది అనమాట బటర్ఫ్లై లాగా. ఆవిడ ఉండే అపార్ట్మెంట్ పేరు కూడా బటర్ఫ్లై అనమాట. మళ్ళీ దానికోసం వెళ్ళి మళ్ళీ అందరికి కాల్ చేస్తుంది, డబ్బులు ఇమ్మని ఎవ్వరు ఇవ్వరు. ఎవరు ఇవ్వకపోతేనే అప్పుడు ఒక ఆవిడ పనిచేసే ఆడిటర్గా పనిచేస్తుంది కదా ఒక ఆయన దగ్గర, ఆయన లక్ష్మణరావు దగ్గరికి వెళ్తుంది. అతను తాగుతూ ఉంటాడు. సార్ నాకు డబ్బులు అవసరం అని. ఎంత కావాలి నీకు అనుపమ, ఐదు లక్షలు కావాలా పది లక్షలు కావాలని. కాదు సార్ నాకు ఐ ఐదు వేలు కావాలా పదివేలు కావాలంటే, కాదు సార్ నాకు పదిహేను లక్షలు కావాలి. పదిహేను లక్షలు అంటే పెద్ద అమౌంట్ అమ్మా, ఎలాగిస్తాను అంటే, కాదు సార్ నాకు అర్జెంట్ సార్ అర్జెంట్ సార్. అదేంటి మీ అక్క దగ్గర ఉంటే మా అక్క అందుబాటులో లేదంటది. సరే అయితే నువ్వు ఆఫీస్లో జాబ్ చేస్తున్నప్పుడు నిన్ను చూస్తున్నాను చాలాసార్లు నుంచి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇప్పుడు నీకు అవసరం డబ్బు, నాకేమో ఆడ ఆడ మనిషి అవసరం, అందుకని నాకు సంతోషంగా ఉండాలి, నన్ను సుఖపెట్టాలి, అందుకనే నువ్వు అలసిపోయి వచ్చావు, స్నానం చేసిరా, ఈరోజు మన ఇద్దరం ఉంటే నీకు వెంటనే చెక్ రాసి ఇచ్చేస్తానని చెప్పి తప్పుడుగా మాట్లాడతాడు. అది కాదు సార్ అది కాదు సార్ ప్లీజ్ సార్. ఏంటి అవసరం నీది, నా నా అవసరం తీరితే నీ అవసరం తీరిపోద్ది అని మళ్ళీ తప్పుగా మాట్లాడతాడు. అప్పుడు ఇంక అక్కడి నుంచి వచ్చేస్తుంది. వచ్చేసి ఏడుస్తూ తను వాళ్ళ అక్క తనని చిన్నప్పటి నుంచి పెంచింది, ఎలా పెంచింది, వాళ్ళ అక్క కష్టపడటం అవన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. గుర్తొచ్చి మళ్ళీ ఎలాగ ఇంకేం చేయను నేను, మా అక్క నన్ను ఎంతో ప్రేమగా చూసి నన్ను కూతురులా పెంచింది, ఇప్పుడు తన పిల్లలు ఎలాగయ్యారు, ఏం చేయను ఏం చేయను, సరే ఇంక వాడు పదిహేను లక్షలు పిల్లల కోసం పదిహేను లక్షలు ఇవ్వాలంటే ఇంకా వాడు చెప్పింది వినాలని చెప్పి ఇంకా అలా వచ్చేసి అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వస్తాడు. బాయ్ ఫ్రెండ్ వచ్చి ఆ బాయ్ ఫ్రెండ్ డబ్బులు పట్టుకుని వస్తాడు. నన్ను వదిలే, ఎందుకు నువ్వు నా ఎంట పెడుతున్నావు అంటాడు. ఎందుకంటే ఆ బాయ్ ఫ్రెండ్ తనని తీసుకుని ఇంటికి వెళ్ళాడు అనమాట ఒకసారి పదిహేను లక్షలు డబ్బులు అడగటం కోసం. ఏంటి మీ అమ్మ మీ నాన్న పేర్లు ఏంటి అని అడుగుతాడు ఈ బాయ్ ఫ్రెండ్ తండ్రి. అడిగితే మా నాన్న మా అమ్మ చనిపోయారంటే అప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటాడు వీళ్ళ అక్క క్రిమినల్ లాయర్ పెద్ద పేరులో పేరున్న ఆవిడని చెప్తాడు. ఆహా ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎలాగ ఇన్నాళ్ళు బతుకొచ్చారంటే ఏ తప్పులు చేసే ఉంటారు, ఇప్పుడు ఈ డబ్బు కూడా నీ దగ్గర నుంచి లాగడానికే డ్రామాలు వేస్తుంది, అందుకని నీకు ఆవిడ కావాలో మేము కావాలో తేల్చుకో అని అంటే వాళ్ళు అలా సైలెంట్గా ఉండిపోతే పాపం వీడు బయటకు వచ్చేద్దనమాట. అందుకని ఆ రోజు మీ అమ్మ మీ నాన్న నన్ను అవమానిస్తుంటే నువ్వేం అనలేదు, ఇప్పుడు మళ్ళీ వస్తున్నావు నువ్వు, నువ్వు రావద్దు నువ్వు పో అని తోసేస్తుంది సతీష్ని అనుపమ. కాదు అనుపమ నేను చెప్పింది వినాను అని చెప్పి అప్పుడు అంటదనమాట, ఈ డబ్బుల కోసం నేను ఉండిపోయాను, ఇప్పుడు తెచ్చాను ఈ పదిహేను లక్షలుని, అందుకని ఈ పదిహేను లక్షలు కూడా పట్టుకుని వెళ్తాం. ఆడు పాతిక లక్షలు అడిగాడు అనమాట, పాపం వీడేం పదిహేను లక్షలే తెచ్చాడనమాట. అయితే అప్పుడు తెచ్చంటే సరే అయితేనని చెప్పి వెళ్తూ ఉంటారు. ఈలోపు ఇక్కడ కూర్చుంటుంది అనమాట. ఈలోపు ఏదో ఫోన్ వస్తే అలాగే వెళ్తాడనమాట సతీష్, కూర్చుని ఉంటుంది. అప్పుడు ఒక అతను వచ్చి దాక్కుంటాడు. అమ్మ పోలీసులు వస్తున్నారు, నేను లేనని చెప్పమ్మా, నేను లేనని చెప్పు అంటాడు. సరే అంటే ఈలోపు పోలీసులు వస్తారు. అమ్మ ఇక్కడ ఎవరో ఒక అతను వచ్చాడంటే లేదు సార్ అని చెప్పుద్ది. ఈలోపు బయటకు వచ్చి thanks అమ్మ, ఆ ఎమ్మెల్యే గారి మీద నేను చెప్పులు వేసానని పోలీసు వాళ్ళు నన్ను వేధిస్తున్నారు, అందుకని చాలా thanks అమ్మ, నాకు ఒక వెయ్యి రూపాయలు ఉంటాయమ్మ, మా పాప పుట్టినరోజు మా పాప గౌను కొనాలంటాడు అబ్బాయి. ఎల్లవయ్యా నా దగ్గర డబ్బులు లేవు, నువ్వెందుకు నువ్వు నన్ను వేధిస్తున్నావు, నువ్వు వెళ్ళి, నాకు నేనే చాలా కష్టాలు కాదమ్మా కాదు. ఈలోపు ఫోన్ మాట్లాడేశాక సతీష్ వస్తాడు. వచ్చి నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, అర్జెంటుగా అతనికి వెయ్యి రూపాయలు ఇచ్చేసే అంటే అప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే అబ్బాయి చెక్ ఇస్తానమ్మా చెక్ ఇస్తానని చెప్పి చెక్ ఇస్తాడు. చెక్ ఇస్తే నాకు వద్దు. ఈలోపు పోలీసు వాళ్ళు అతన్ని పట్టేసుకుని తీసుకుపోతారు. అప్పుడు ఆ చెక్కు రాసిన చెక్కు ఖాళీ చెక్కు సంతకం పెట్టి వదిలేస్తాడు. ఆ చెక్కు పట్టుకుని ఆ పదిహేను లక్షలు పట్టుకుని ఈ సతీష్ ఇద్దరు వెళ్ళిపోతారు. ఈ అబ్బాయి ఏమో జైలుకి వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు ఈ సతీష్ అనుపమ వెళ్తే పాతిక లక్షలు అడిగాడు, వీళ్ళు పదిహేను లక్షలు ఉన్నాయి, ఇంకో పది లక్షలు కావాలని బ్యాంక్కి చెక్కు మీద పది లక్షలు వేసేసి అప్పుడు బ్యాంకు పట్టుకెళ్తే బ్యాంక్ టైం అయిపోయిందని మేనేజర్ ఇంటికి వెళ్ళిపోద్ది. అప్పుడు మేనేజర్కి ఫోన్ చేస్తుంది, మేడం ఇలా నాకు మనీ అర్జెంటు ఇలాగా నాకు అని అడిగితే సరే అమ్మ స్టాఫ్తో మాట్లాడతానని మాట్లాడితే ఈలోపు ఆ మేనేజర్ వాళ్ళ ఆయన అంటాడు, ఇదిగో నేను రిటైర్ అయిపోయాను, నువ్వు ఇంకో నాలుగు నెలల్లో రిటైర్ అయిపోతావు, మన ఇద్దరం ఖాళీ అయిపోతాం, ఇప్పుడు ఈ డబ్బులు ఆ అప్పిస్తే మనకు వడ్డీ వస్తుంది, నూటి పది రూపాయలు చొప్పునని చెప్పు అని చెప్తుంది. తప్పండి, ఆ అమ్మాయి ఏదో కష్టాల్లో ఉంది, కష్టాలను మనం అలాగ ఆలోచిస్తే రేపు పొద్దున మనం ఇబ్బందులు పడతాం, ముందు మాట్లాడు అంటే అప్పుడు ఫోన్ చేస్తుంది. అమ్మ అను, మరి క్లోజింగ్ టైం అయిపోయిందంట, మా క్యాష్ క్లోజ్ చేస్తారంట, మరి అవ్వదు, నేను రేపేమో శనివారం, ఎల్లుండి ఆదివారం, సోమవారం ఏమో ఫెస్టివల్, మూడు రోజులు సెలవు అమ్మ మరి అంటే మీ అంకుల్ గారితో చెప్తే మీ అంకుల్ గారు పది రూపాయలు నోటికి అమౌంట్ ఉన్నది, ఆ అమౌంట్ ఏర్పాటు చేస్తానని అంటున్నారమ్మా, చేయమంటే. అయ్య బాబోయ్ నూటికి పది రూపాయలు అంటే చాలా అయిపోద్ది కదా ఆంటీ అంటది. మరి నీ నీ పరిస్థితి మరి నీ నీ అవసరం కదమ్మా అంటే, సరే ఆంటీ నేను ఇచ్చేస్తాను, నాకు కావాలి డబ్బు అంటే నువ్వు రా అంటే అప్పుడు పది లక్షలు ఇస్తాడనమాట పది రూపాయల వడ్డీకి. ఇతను తెచ్చిన పదిని పదిహేను పట్టుకెళ్ళి అప్పుడు మళ్ళీ ఫోన్ వస్తుంది అను అనుకి వచ్చి, ఇదిగో నువ్వు తేక ఇప్పుడు ఈ పాతిక లక్షలు మీ ఇంట్లో పని అమ్మాయి ఉంటుంది కదా బేబీ అనే అమ్మాయి, ఆ అమ్మాయితోటి పంపించు అని అంటది. పంపించానంటే సరే పంపిస్తాను పంపిస్తానని బేబీ డబ్బులు పట్టుకుని ఎక్కడికో ప్లేస్కి రమ్మన్నాడు, ఆ ప్లేస్కి వెళ్ళు, ఒక టీ బడ్డీ దగ్గర రమ్మంటున్నాడు, అక్కడికి వెళ్ళి ఇచ్చేసే డబ్బులు అంటే, అమ్మా నేను వెళ్ళనమ్మా, నేను వెళ్తే మళ్ళీ నన్ను ఏదైనా చేస్తాడేమోనమ్మా, మళ్ళీ డబ్బులు పట్టుకెళ్ళిపోయి పిల్లల్ని వదలకపోతే అని అంటే, ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళు నేను చెప్తున్నాను కదా అంటే అప్పుడు వెళ్తుంది అనమాట. వెళ్ అప్పుడేమో వెళ్తుంది పనమ్మాయి, వెళ్ళి అక్కడ సిగరెట్ కాలుస్తూ అప్పుడు ఆ ప అతను వస్తాడనమాట. ఆడికి పాతిక లక్షలు ఇచ్చేస్తాడు. ఆడెవడనుకుంటున్నారు, సీసీ ఫుటేజ్ ఆపరేటర్ అనమాట, సీసీ కెమెరాల్లోని ఆపరేట్ చేస్తారు కదా అతను. అప్పుడు భలే ప్లాన్ భలే వర్కౌట్ అయింది, పిచ్చి దానిలో తెచ్చి ఇచ్చేస్తుంది డబ్బులు అడిగినప్పుడల్లా. ఇలాగ ఎన్నాళ్ళు అంటే ఎన్నాళ్ళు ఏంటి, రేపు వాళ్ళ అక్క వచ్చేస్తుంది, వాళ్ళ అక్క వచ్చేస్తుంది, అప్పుడు ఆ పాతిక లక్షలు పట్టుకుని తిన్న కూడా కిడ్నాప్ చేసేద్దాం, అప్పుడు ఆ లక్ష ఆ అక్క వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ ఆవిడకు ఒక కోటి రూపాయలు డిమాండ్ చేద్దాం, మనకు అలవాటే కదా, అప్పుడు ఈ డబ్బులు పట్టుకుని మళ్ళీ మనం జెండా ఎత్తేద్దాం, ఆ అనుని ఆ పిల్లల్ని చంపేద్దాం అంతే అంటది. భలే ప్లాన్లు వేస్తావు నువ్వు బేబీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు అక్కడి నుంచి అమ్మ డబ్బులు ఇచ్చేసానమ్మా, ఇంటికి ప ఇంటికి వస్తాడు, ఇంటికి పంపించేస్తాను అని అన్నాడమ్మా అని చెప్తే అప్పుడు ఇంటికి ఇంకా రా అప్పుడు ఇంటికి వెళ్ళిపోద్ది ఏమి ఎరగనట్టు బేబీ. అప్పుడు అదేంటి పట్టుకెళ్ళావు కదా రాలేదేంటంటే, ఏమోనమ్మా మళ్ళీ మోసం చేసాడేమోనమ్మా అంటది బేబీ. ఇంకా ఏడుస్తూ అలాగే ఉంటుంది. మళ్ళీ కిందకు వచ్చేస్తుంది ఏమీ తోచక. మళ్ళీ తో అప్పుడు డ్రైవర్ కృష్ణమూర్తి ఏం చేస్తాడంటే, డ్రైవరు కృష్ణమూర్తి షర్ట్ ఇప్పుతాడనమాట. షర్ట్ ఇప్పితే అక్కడ చెయ్యి మీద షోల్డర్ మీద ఒక టాటూ ఉంటుంది. ఆ టాటూ చేసి దానికి గుర్తొస్తుంది అనమాట అనుపమకి, ఈ టాటూని ఎక్కడో చూశానని. అప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదా సతీష్ని పిలిచి, నేను టాటూ చూశాను, ఆ టాటూని మీకు నీకేమైనా చూసావా నీకు గుర్తొచ్చిందంటే, లేదంటే అదే మన పిల్లల్ని టీవీలో చూపించేటప్పుడు సెల్లో చూపించేటప్పుడు ఆ టాటూని చూశాను అని అంటాడు. ఓహో అయితే ఉండు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేద్దాం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి మనల్ని పిల్లలు పోలీస్ స్టేషన్లో ఉన్నారట, మనల్ని తీసి మనల్ని రమ్మని చెప్పి ఫోన్ చేశారు అంటే కృష్ణమూర్తి కారు తీ అని అంటే కృష్ణమూర్తి కారు తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే అతను బయట ఉంటాడు. లోపలికి వచ్చి ఏమండి టాటూ ఉన్నది, పిల్లల్ని చూపించినప్పుడు కూడా టాటూ ఉంది, ఇతని మీద మాకు అనుమానంగా ఉందంటే సరే అయితే అతను రమ్మని చెప్పి అప్పుడు రమ్మంటే షర్ట్ తీయమంటాడు. షర్ట్ తీయమంటే అప్పుడు టాటూ ఏంటి టాటూ అంటే నేనండి టాటూ నాకు నేను వేయించుకున్నానని చెప్తాడు. ఈలోపు అదేంటి కృష్ణమూర్తి భయపడుతున్నావేంటి అంటాడు పోలీసుడు. ఆ పోలీస్ కానిస్టేబుల్ అంటావంటే ఈలోపు ఒకసారి చెక్కు ఇచ్చి మా పిల్ల గౌన్ కొంటాను అన్నవాడు జైల్లో ఉంటాడనమాట. అప్పుడు అతను అంటాడనమాట, ఏమండి ఇతని పేరు కృష్ణమూర్తి కాదు డేవిడ్, ఇతను నేను కలిపి తాగేవాళ్ళం అని చెప్తాడు. అంటే ఏంటి నువ్వు కృష్ణమూర్తి కాదా డేవిడ్వా ఏంట్రా అని చెత్త కొట్టేస్తారు. కొట్టేస్తే వాళ్ళు మా ఇల్లు వాళ్ళ ఇల్లు అడ్రస్ చెప్తారు. సరే అని చెప్పి మళ్ళీ వీళ్ళిద్దరిని అతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారు. మళ్ళీ వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్తారు. ఎక్కడికి? డేవిడ్ ఇంటికి. డేవిడ్ ఇంటికి వెళ్తే అక్కడ ఆగినప్పటికీ ఒక అతను బడ్డీ కొట్టు దగ్గర ఉంటాడు. ఇక ఆగు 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 సతీష్, మనం బ్యాగ్ డబ్బులు బ్యాగ్ ఇచ్చాం కదా, అదేంటి ఆ అబ్బాయి అక్కడ ఉన్నాడు, ఆ బ్యాగ్ అక్కడ ఉంది, ఆ బ్యాగ్ తగిలించుకున్న అబ్బాయి అక్కడ ఉన్నాడంటే అప్పుడు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని తీసేసి దాన్ని ఆడు బ్యాగ్ని లాగితే ఆడు ఏంట్రా ఈ బ్యాగ్ నీ దగ్గర ఎందుకు వచ్చిందంటే ఆడు సీసీ ఫుటేజ్ ఆపరేటర్ కదా తెలిసిపోయింది అనమాట. అప్పుడు పరిగెట్టుకుంటూ ఉంటాడు. ఆగు సతీష్ అన్న కూడా అతన్ని పరిగెట్టుకుంటూ అతని వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్తాడు సతీష్. ఈలోపు డేవిడ్ అడ్రస్ కనుక్కొని డేవిడ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ పని అమ్మాయి బా ఫోటోని కృష్ణమూర్తి ఫోటో కనపడుతుంది. తల్లి అంటే తండ్రి కూతురులాగా. అప్పుడు దీనికి మైండ్ తిరిగిపోయి పడిపోద్ది అనమాట. అంటే ఇప్పటిదాకా చేసింది మా ఇంట్లో పనమ్మాయి అనమాట ఈ విషయం అని చెప్పి పడిపోద్ది. ఈ లోపు వస్తుంది పనమ్మాయి, ఏమ్మా మీ పిల్లల్ని తీసుకోవడం ఇడిపించుకుని వెళ్ళడానికి వచ్చావా, అంత సీన్ ఏమీ లేదు నీకు, అంత ఇదేమీ లేదని చెప్పేసి అని చెప్తే అదేంటి నువ్వు ఇంత మోసం చేసావా అని చెప్పి కొట్టేస్తుంది. కొట్టేస్తే ఈ లోపు పడిపోద్ది. ఈ లోపు వెనకాల వాచ్మెన్ వస్తాడు. ఏంటక్క నేను కొట్టేసిందా ఏంటి, మేము అంతా ఒకటే, నేను అక్క నా నాకు అక్క అవుతుంది, కృష్ణమూర్తి ఏమో తండ్రి అవుతాడు, అక్కడ సీసీ కెమెరా ఆపరేటర్ ఏమో మొగుడవుతాడు, మేము అందరం కావాలని నిన్ను మోసం చేసామంటే మీరందరూ మోసం చేశారని గబగబా కొట్టేస్తుంది అనమాట. అది కొట్టేస్తే అప్పుడు తిరిగేమో మళ్ళీ వాడు కొడతాడు వాచ్మెన్. ఈలోపు చెత్త కొట్టేస్తుంటే ఈలోపు సతీష్ వచ్చి పిల్లలు కనిపించారు, పిల్లలు నా దగ్గర ఉన్నారు, నువ్వు వాళ్ళని ఏం చేయకు పోలీసు వాళ్ళు చూసుకుంటారని చెప్పి పోలీసు వాళ్ళకి అప్పచెప్పేస్తారు. పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఈ లోపేమో జయంతి ఢిల్లీ నుంచి వచ్చేస్తుంది. వీళ్ళందరూ సంతోషంగా టీవీ చూస్తుంటారు. టీవీలో ఎన్ న్యూస్ వస్తుంది అనమాట. ఇలాగా పిల్లల్ని కిడ్నాప్ చేసిన గ్యాంగ్ పోలీస్ స్టేషన్లో ఒకరికొకరు కొట్టుకుని అందరూ చచ్చిపోయారని అప్పుడు నవ్వుతూ ఉంటారు. ఈలోపు ఫస్ట్ స్టార్టింగ్లో జైలు నుంచి జైల్లో ఉండి ఫోన్ మాట్లాడతాడు కదా, నేను ఇలాగా నా కేసు చేయమని అతను ఫోన్ చేస్తాడనమాట. ఏమండి మీరు చెప్పిన పని నేను చేశాను కదా మేడం, అందుకని నాకు కేసు చేయండి మేడం అంటే అంటే జైల్లో అతను మనుషులతోటే కొట్టించి కొట్టించేసుకుని జైలు మేనేజ్ చేసేసి అతను జైల్లో ఉన్నాడు కదా ఆల్రెడీ, అతను అతనే మొత్తం వాళ్ళందరినీ చంపేసి వాళ్ళళ్ళు కొట్టుకున్నట్టు సృష్టించేస్తాడనమాట. ఆ జైల్లో ఉన్నప్పుడు కేసు చేయమని ఫోన్ చేసిన అతను అనమాట. అతను అప్పుడు జైల్లో ఉన్నాడు స్టార్టింగ్ కార్ దిగేటప్పుడు. అప్పుడు సరే నీ కేసు చేస్తాను, నేను విడిపించేస్తానని అంటది. అంతే అయిపోద్ది అయిపోద్ది ఫ్రెండ్స్. అంటే ఏంటి అంటే చాలామంది సిటీలో అపార్ట్మెంట్స్ ఉంటారు, అపార్ట్మెంట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్లోర్లు అంటే పది పన్నెండు ఫ్లోర్లు ఉంటారు. అందులోకి చాలామంది వస్తారు. ఏంటి వాచ్మెన్లని, తర్వాత పని అమ్మాయిల కింద, డ్రైవర్ల కింద వస్తారు. వాళ్ళంతా ఒకటే గ్రూప్, వీళ్ళందరూ కూడా కిడ్నాపర్స్ అనమాట. అందుకని జాగ్రత్తగా మీరు మీ పిల్లల్ని అలాగే జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటారని నేను ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ప్రమాదాలు ఇప్పుడు అలాగే ఉన్నాయి. పిల్లల్ని కిడ్నాప్ చేయటం, డబ్బు వచ్చిన దగ్గరికల్లా డబ్బులు లాగేసి పోనా పిల్లల్ని మనకు అప్పచెప్తారంటే పిల్లల్ని చంపేస్తున్నారు లాస్ట్లో. అందుకని ఈ విషయం గురించి మీకు నేను ఈ సినిమా ఎక్స్ప్లెయిన్ చేశాను friends. Please friends, like, subscribe, comment చేయండి. Bye friends.